4837660062. Okay, number కరెక్టేనా? ఓకే, నెంబర్ కరెక్టే. 9948370062. ఓకే, కలిపేస్తున్నాను, రెడీగా ఉండండి. రెడీగా ఉండండి, కలిపేస్తున్నాను గోపి గారు.
సార్ రన్నింగ్నే ఉన్నానండి.
ఓకే, 9948370062.
Hello hello,
Pastor Daniel గారు లేరండి? సారీ, చెకోడి గారు లేరా?
పాస్టర్ ధనియాలు లేరండి.
చెకోడి గారు లేరండి?
మీరెవరండి?
నా పేరు భరత్సింహ అంటారండి. ఆయన వేదాలలో యేసు ఉన్నారు, 4 వేదాలలో అని చెప్పేసి అంటున్నాడు. అదే తెలుసుకుందామని చెప్పేసి ఫోన్ చేశాను. పోనీ ఎవరున్నా పర్లేదు, ధనియాల గారు ఉన్నా పర్లేదు, చెకోడి గారు ఉన్నా పర్లేదు. హలో, లైన్లోకి వచ్చారా?
మాట్లాడండి.
హలో,
హలో,
మీ ఆడియో చూశానండి, రాధా మనోహర్ దాస్ గారు మీద పెట్టిన ఆడియో.
మీరు ఒక పని చేయండి, ఇంకో నెంబర్, ఈ నెంబర్కి నేను ఇంకో నెంబర్ చేస్తా ఉన్నాండి, ఇది నా నెంబర్ కాదు.
ఓకే ఓకే,
ఒక్క నిమిషం ఇప్పుడే చేస్తా, ఆ నెంబర్ చెప్తాను.
చేయండి చేయండి.
630.
The person you are
వేరే నెంబర్ చేస్తారన్నారండి, ఒక్క నిమిషం.
ఓకే అండి, పర్వాలేదు, ఎంతసేపు అయినా ఉంటానండి.
అదే అదే ధనియాలని ముందు అడిగే ధనియాలు కాదంట, పోనీ చెక్కోడి ఉన్నారా
<laughs> ఆడ చేయడు సార్, వేస్ట్ లంచ్ ఉంటాడు.
చేయరా?
అవ-
చేయకపోతే మనమే చేస్తాం దాన్ని,
కాదు, అనవసరంగా బాగొట్టు వాడు వేస్ట్ గాడాడు.
అంతేనా?
చేయండి చేయండి చూద్దాం.
ఆడు కాదు కాదు, ఆడు వేస్ట్ అయినా మనకు వచ్చే నష్టం లేదు, ఆడు ఎవడైతే మనకు వచ్చే బాధే లేదు. వాడితో మాట్లాడాలి, ఆడికి పెట్టాలి మనం. ఎందుకంటే ఆడు డొల్ల కొట్టుకుంటున్నాడు ఎంజాయ్ కొట్టుకాడు.
ఒకసారి ఒకసారి మళ్ళీ కలుపు.
ఇదే నెంబర్ కలపనా?
కలుపు, అదే నెంబర్. అది అన్ని వేస్ట్ మాటలు మాట్లాడేవాడు.
సరే సరే కలుపుతాను. ఎత్తకపోతే సచ్చాడనమాట చేతులుగా.
సింహాలు అంటే సింహం అంటే అత్తుడాడు సార్. నేను డాడీలో లేదంటే ఏసోబు కోసోబు అంటే చెప్తారు మాట్లాడు.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
హలో,
అయ్యగారు ప్రైజ్ లార్డ్ అండి.
బయలుదేరాడండి. ఎవరు మాట్లాడేది?
అయ్యా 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 నేను దానియల్ పాస్టర్ అయ్యా, పాస్టర్ గారిని.
అయ్యా ఎక్కడి నుంచి అయ్యా?
అయ్యా బాగున్నారా?
బాగున్నాను బాగున్నాను. ఎక్కడి నుంచి అయ్యా?
అయ్యా అయ్యా వైజాగ్ అండి. తాడిచెట్టుపాలెం అయ్యగారు నేను ఉండేది. నేను తాడిచెట్టుపాలెంలో ఉంటా అయ్యగారు, వైజాగ్. అయ్యగారు అదే మీ ఆడియో చూసాము.
చెప్పండి.
వేదాల్లో వేదాల్లో యేసువారు ఉన్నారని చెప్పేసి మీరు చెప్పినటువంటి అద్భుత ప్రవచనం చూసాం అయ్యగారు.
ఓకే ఓకే, Thanks అండి.
ఇక మీరు వేదాల్లో యేసున్నారు కదా అని చెప్పి బైబిల్లో పరిశీలిస్తే బైబిల్లో ఎక్కడ యేసువారు కనిపించలేదయ్యా. ఇప్పుడు బైబిల్లో లేనటువంటి యేసువారిని మీరు వేదాల్లో వెతికారు కదా, ఇంత అద్భుతమైన కార్యం మీరు చేయగలరు సార్.
ఇప్పుడు అయితే మీరు పని చేయండి, మీరు మా బైబిల్లో యేసు మీకు కనపడలేదు, వేదాలు కనపడ్డారు కాబట్టి వేదాలు ఉండే యేసుని నమ్మి మారు మనసు రక్షణ బాప్తిజం అయిపోయింది.
ఉమ్, ఉమ్. అదేనండి యేసు కాదండి, యేసు మన పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడుందో ఒకసారి చెప్తారా?
ఇంకా దానికి జవాబు
మీరు ఫోన్ పెట్టేయండి దయచేసి. మీరు ఫోన్ పెట్టేశారంటే యేసులాగే మీరు కూడా యేసు అనుకోవాలి.
నేను చెప్తా, అంత సీనే ఉండదులేండి, అంత ఫోన్ పెట్టి అంత సీనే ఉండదులే. కానీ మీరు మరి మీకు ఎక్కువ ఊహించుకోమాకండి, అర్థమైందా?
Very good. ఎందుకంటే పారిపోతున్నారు సార్, ఫోన్లు చేస్తేనే పారిపోతున్నారు, నువ్వు కూడా పారిపోతున్నావు అని.
మీరు ఎవరో ఆన్లైన్ ఫోన్లో పక్కన అవతల పెట్టుకొని నువ్వేదో ఫోన్ పెట్టే బాకనంటే మీరు చెప్పిన దానికి గడగడ వణికేది లేదు. ముందు నేను చెప్పేది వినండి. మీకు బైబిల్లో నేను చెప్పిన యేసు కనపడకపోతే నీ వేదాల్లో యేసు కనపడ్డాడు కాబట్టి దాన్ని బట్టి ఆ యేసు నమ్మి మారు మనసు రక్షణ బాప్తిసం పొందండి చాలు.
ఆ, అట్లా కాదండి. ఇప్పుడు మన ఇంట్లో మనం మొగోడు అవ్వాలి.
ఇంకా
మన ఇంట్లో పిల్లలు పుడితే పక్కింట్లో కూడా పిల్లల్ని పుట్టించవచ్చు. అసలు మన ఇంట్లోనే మనం మగోళ్ళం కానప్పుడు పక్కింట్లో ఎలా పుట్టిస్తాం?
అది ఇప్పుడు పిల్లలు పుట్టారని నువ్వే ఒప్పుకుంటున్నావుగా. పిల్లలు పుట్టినప్పుడు ఏడైనా మగోడే కదా.
కాదు, అసలు లేదు కదా. యేసు వారిని ఇజ్రాయెల్లో నమ్మట్లా సార్.
అంటే అది ఇదేం ప్రశ్న, తిక్కల ప్రశ్న కాదండి.
యేసు వారిని ఇజ్రాయెల్లో బ్యాన్ చేశారా లేదా సార్?
ఈ తిక్కల ప్రశ్న పెడతారే. ఇప్పుడు పిల్లలు ఏ దేశంలో పుట్టినా ఆయన మగోడే కదా.
యేసు వారిని ఇజ్రాయెల్లో బ్యాన్ చేశారా లేదా సార్? ఒకటి నేను చెప్తా అడగండి.
ఇప్పుడు ఏ దేశంలో పుట్టినా మగోడే కదా. ఇప్పుడు పిల్లలు కన్నాడంటే ఎక్కడికి కన్నాడన్నా మగవాడే కదా.
సార్ నేను చెప్పేది వినండి, వినండి, వినండి. యేసు వారిని ఇజ్రాయెల్ ఎందుకు బ్యాన్ చేశారు సార్?
పిల్లలు కన్నాడు అంటే మగవాడా కదా? ఈ దేశంలో కన్నాడు ఆ దేశంలో కన్నాడా కాదనేది నీ గ్రంథాల్లో ఉందా లేదా?
డానియల్ చెకోడి లింగం గారు ఇజ్రాయెల్ యేసు వారిని ఎందుకు బ్యాన్ చేశారు?
నీ గ్రంథాల్లో ఉన్నాయా లేవా? నీలో ఒక్కడు సరైన మగోడు ఒక మనిషికి పుట్టినోడు ఉంటే రెండు ఓపెన్ డిబేట్కి సవాల్ చేస్తున్న బహిరంగ సవాల్.
అదేరా బాబు, యేసు వారిని ఇజ్రాయెల్ ఎందుకు బ్యాన్ చేశారు చెప్పు. నువ్వు ఫోన్ పెట్టేయకుండా, ఫోన్ పెట్టేస్తే నువ్వు యేసులాగా గేస్ అన్నట్టే లెక్క.
అదే నేను నీ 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 నీత్యం సంస్కారం గ్రంథాలు నేర్పింది అదే రానటం అదే అరే అరే దద్దమ్మ అదే అంటే నువ్వు దద్దమ్మ సంస్కారం, నీతి సంస్కారం నీది.
నువ్వు గనక ఫోన్ పెట్టేస్తే నువ్వు యేసులాగా గేస్ అన్నట్టే లెక్క.
అది నీ చెబుతున్నా, మీలో
అవునరా, నువ్వు ఫోన్ పెట్టకుండా మాట్లాడు. గంట సేప, 2 గంటల, 3 గంటల మాట్లాడంత.
ఒక్కడైనా మగవాడు ఉంటే, ఆ తల్లిదండ్రులకు పుట్టినోడు ఉంటే చెప్పండి.
అదేరా, ఎప్పుడు పెట్టుకున్నా డిబేట్ చెప్పు, మరి లింక్ ఇస్తాం. యేసు మనుషుల పాపాల కోసం చచ్చినట్టు ఎక్కడ ఉంది చెప్పరా.
సవాల్ చేస్తున్నా సవాల్ చేస్తున్నా సవాల్ చేస్తున్నా సవాల్ చేస్తున్నా
అరే నేను సవాల్ చేస్తాను రా, యేసు మనుషుల పాపాల కోసం చచ్చినట్టు ఎక్కడుందో ఒక వచనం చూపించరా.
సవాల్ చేస్తారే ఫోన్లో కాదు
ఏ చెప్పవే, నువ్వు మనుషుల కోసం యేసు చచ్చిపోయినట్టు ఎక్కడుందో చెప్పరా.
గాడిదరా, ఓ దరిద్ర, ఈ ఫోన్లో కాదురా మాట్లాడాల్సింది, రారా చర్చించండి.
అరే ఎర్రిపుక, అరే ఎర్రిపుక, మనుషుల పాపాల కోసం యేసు చచ్చిపోయినట్టు ఎక్కడుందో చెప్పరా డానియల్ చెకోడి లింగం.
ఫోన్లో మాట్లాడతావేరా దద్దమ్మ? మీ దేవి దేవతలు అందరూ పాపాలు చేశారని ఒప్పుకున్నారా?
అరే ఎర్రిపుక,
33,33,333,000 దేవి దేవతలను మేము పాపం చేశారా బాబు, మేము పాపులు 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 అని ఒప్పుకుంటే ఆ పాపం గురించి నువ్వు మాట్లాడతారా?
అవునరా, మరి వేదాల్లో యేసు ఎక్కడ ఉన్నట్టు మరి 33 కోట్ల మంది ఉన్నారనుకున్నావు, నీకెందుకు 33 కోట్ల మంది యేసును ఒకటిగా ఎందుకు చేస్తున్నావు మరి నువ్వు?
పరమ పాపి, నీ పరమ పాపిగా యేసు యేసు వేదాలు ఒప్పుకున్నావు, ఇంకా మాట్లాడుతావు నువ్వు దద్దమ్మ.
కాదురా, నువ్వు అటు సినిమా డాన్సర్ కాదు బొచ్చుగాడివి.
మీ దేవి దేవతలు పాపం ఒప్పుకున్నారు, ఇక వాళ్ళ పాపాలు ఒప్పుకున్న వాళ్ళ గురించి నువ్వు
నేను సినిమా డాన్సర్ అంటావు, నాకు ఆడు తెలుసు అంటావు, వీడు తెలుసు
సరే సరే,
మాట్లాడతావు పరమ పాపి,
అంటావు.
అరుసుకోకండి అరుసుకోకండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, అరుసుకోకండి అరుసుకోకండి
అర్థమైంది? పాపి. నేను చెప్తున్నా, సవాలు చేస్తున్నా, ఎవరైనా
అరే
అరుసుకోకండి
మీలో
బూగా, అరే
అరుసుకో చెకోడి గారు, చెకోడి
మగవాడు ఉంటే మనిషి
బొచ్చుగా, అరే బొచ్చులో చెకోడి లింగం,
గారు
జన్మ
అరే నా బొచ్చులో చెకోడి లింగం, యేసు మనుషుల పాపాల
అరుసుకోకండి, ఆగండి. చెకోడి గారు,
మనిషి జన్మ
కోసం ఎక్కడ చచ్చిపోయాడు చెప్పరా.
చెకోడి గారు,
నువ్వు మానవ జన్మ
అరే కొజ్జోడు, నువ్వు ఫోన్ పెట్టేస్తే కొజ్జోడు,
బాబు చెకోడి గారు ఆగకండి.
బహిరంగ సవాల్, బహిరంగ సవాల్.
నువ్వు ఫోన్ పెట్టేస్తే మాత్రం కొజ్జోడేనా?
ఈ భారతదేశంలో యొక్క మగవాడు ఉంటే, ఈ జాషువా బహిరంగ చర్చకు వచ్చే మగవాడు ఎవడున్నాడు?
మనుషుల పాపాల కోసం యేసు చచ్చిపోయినట్టు ఎక్కడ ఉందో చెప్పరా.
ఒక పిల్లవాడు ఉన్నాడా? ఒక ఒక పిల్లవాడు ఉన్నాడా? ఒక నామం ఎవరైనా ఉంటే రండి, ఎవరైనా కానీ ఓపెన్ డిబేట్కి రండి దద్దమ్మలారా.
అరే లుచ్చా, అరే లుచ్చా, నువ్వు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడతా, లేక నేను మాట్లాడు, నువ్వు మాట్లాడు.
కొన్ని సంవత్సరాలు మీరు సవాళ్ళు జరుగుతున్నాను రా, కొన్ని సంవత్సరాలు ఎదురుతున్న సవాళ్ళు.
అరే లుచ్చా, అరే లుచ్చాగా, గొర్రె లెక్క చెప్పాను. నీ సోదవారం, నీ సోదవారం గొర్రె చెప్పు, గొర్రె లెక్క చెప్తారా?
చేతగాని దద్దమ్మలారా, ఏడో ఫోన్లో కూర్చుంటారు మీ బతుకులు, మీరు మీ బతుకులు అసత్యం, మీ జీవితం అసత్యం, ఆ తాగుబోతులు వ్యభిచారులు ఇంగ్లీష్ దద్దమ్మలు మీరు.
అరే ఎర్రిపుకుండా, అరే అరే లుచ్చాగా, ఒరే డానియల్ చీకోటి లుచ్చాలింగం, ఒరే బొచ్చుగా, ఒరే నా బొచ్చుగా వినరా, యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయినట్టు ఎక్కడుందో చెప్పడం ఉండా.
వాళ్ళ గురించి మాకు ఫోన్ చేస్తారా? ఒక్కడి సవాలు స్వీకరించారంట. ఆ సవాల్ స్వీకరించి నువ్వే అన్నావు కదరా, సరే మాకు బైబిల్లో దేవుడు కనపడలేదు, వేదంలో కనపడలేదు అన్నావు.
ఆ శాలిమరాజు దగ్గర కుక్కవురా నువ్వు.
కనపడలేదు నువ్వే.
వాడు బిస్కెట్ లేస్తే ఆ బిస్కెట్ తిని కుక్క నా కొడుకు నువ్వు.
నువ్వు వేసిన ప్రశ్నలోనే ఎన్నుకున్నావా దద్దమ్మ?
ఆ శాలిమరాజు కంటే పెద్ద దొంగ ముండా కొడుకు వాడు.
నీ వేసిన ప్రశ్నలోనే ఒరే నన్ను ఏకించంటే మీ తాత ముత్తాత వల్ల కాదు, మీ దేవుడి వల్ల కాదు, మీ అమ్మమ్మ మీ నాయనమ్మ మీ వల్ల కూడా కాదురా.
వాడు వాడు ఎంతో మంది జీవితాలను నాశనం చేస్తున్నాడు. ఎంతో మంది కష్టపడి డబ్బు సంపాదిస్తుంటే ఆ డబ్బులు ఆ పెంట తిని బతుకుతున్నాడు.
జాషువా డానియల్ వాడిని ఇరికించాలంటే జాషువా డానియల్ అనేవాడు నువ్వు వేసిన మొదటి ప్రశ్నతో నేను పట్టుకున్నాడు.
శాలిమరాజు గారు తినే పెంట నీకు ఇస్తున్నాడు వాడు.
ఉతికి ఆవేశం అయిపోయింది నీకు కాదే.
నా బొచ్చ.
నీకు బైబిల్లో దేవుడు కనపడినా
ఒరే మనుషుల పాపాల కోసం యేసు ఎక్కడ చచ్చిపోయాడు ముండా?
పిల్లలు
ఒరే ముండా, ఈ మనుషుల పాపాల కోసం యేసు చచ్చిపోయినాడు ఒక వాక్యం చెప్పు.
పిల్లలు ఆడన్నా కదా. మళ్ళీ అదో చెత్త ప్రశ్న. మళ్ళీ కొంచెం కొంచెం ఆచితూచి నాతోటి ఆచితూచి ప్రశ్నరా.
ఒరే చెప్పరా ముండా, ఒరే చెప్పరా ముండా, ఒరే చెప్పరా ముండా, ఒరే ముండా చెప్పరా. అరే
ఎవరితో పిల్లలతో మాట్లాడద్దమ్మా.
అరే ముండా, ఒరే ముండా,
నీ బ్రతుకు అసత్యము. నువ్వు ఇంతవరకు నా ముందు మగోడు ఎవడు లేడు, మగోడు మగోడు లేడు.
చెప్పు. యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయినాడు చెప్పు చెప్పు.
రెండు 33,33,333,000 33,333 దేవీ దేవతలు అందరూ పాపం చేశారని చెప్పారు.
ఒరే ఎర్రి పుక్క. అరే
అవన్నీ అసత్యము, అవన్నీ అసత్య గ్రంథాలు.
రెండు సమూయేలు 12వ అధ్యాయం 1 నుంచి 5.
అసలు హిందూ పదానికి తెలుగు దౌర్భాగ్యుడు, హిందూ మతము పెద్ద అసలు తెలుగు
దావీదు అక్రమ సంబంధం పెట్టుకుంటే పుట్టిన పెట్టి చంపేస్తాడు. దావీదు భార్యని దావీదు కొడుకుల చేత సెట్ చేస్తాడు.
చెప్పిన భాష ఏంటంటే హిందూ అనే పదానికి అర్థం దౌర్భాగ్యుడు.
దావీదు భార్యని దావీదు కొడుకుల దగ్గర పండబెడతాడు. దావీదు పుట్టిన బిడ్డను చంపేస్తాడు.
దౌర్భాగ్యుడు తెలుగు దౌర్భాగ్యుడు అని చెప్పాడు.
ఎందుకు?
హిందూ అంటే
భార్య దగ్గర ఒరే కన్న కొడుకుని కన్న కొడుకుని భార్య దగ్గర పండబెట్టినవాడు దేవుడా దేవుడా?
దౌర్భాగ్యుడు, దౌర్భాగ్యుడు అని చెప్పారా? నేను హిందువులు అగౌరవపరుస్తున్నా, నీలాంటి
కన్న కొడుకు దగ్గర భార్యని పండబెట్టేవాడు దేవుడా దేవుడా చెప్పరా?
అర్థమైందా? నీలాంటి అడ్రస్
అరే ఎర్రిపుక ఉండ్రా, అరే ఉండ్రా, అరే ఉండ్రా, విను.
రా. నువ్వు ఎవరంటా ఎవరైనా నేను చెప్తున్నా, నీలో మగ పురుషుడు ఒకటి ఉంటే, ఒక్క మగోడు ఉంటే, ఒక్క మగోడు ఉంటే, ఒక్క మగోడు ఉంటే ఓపెన్ డిబేట్కి సవా ఇదే నా నెంబరు, ఇదిగో నా నెంబర్ ఇది, నా నెంబర్ ఇది, నా నెంబర్ ఇది.
నువ్వు అంటున్నావు రేపు ఉండ్రా, విను. అరే నువ్వు విను, వినరా, నువ్వు చెప్పు, నేను వింటా.
ఎవరైనా రావచ్చు, ఎవరైనా రావచ్చు.
మరి ఎర్రిపుక, నేను అడిగిన ప్రశ్న సమాధానం చెప్పు.
మాట్లాడి మీద అయితే ఎవరు రాలేదు నా దగ్గరికి.
ఈ చెప్పుకుంటూ పోతావు మరి ఎన్ని సిగ్గుపడేది?
అరే మాట్లాడాలైతే రాదు. మా మనిషి మా మామూలుగా వస్తారా?
అరే బుచ్చ,
నీ బతుకున్నారే.
అరే
నేను ఎన్నోసార్లు అడ్రస్ చెప్పాను, నీ అడ్రస్ చెప్పలేకుండా నువ్వు పారిపోయి నీ గ్రంథాల గురించి నువ్వు గెలుపుకుంటావు ఎందుకురా?
నీ నోట్లో నా ఊపిపోయా పెట్టరా మొండ, చెప్పరా మొండ, ఫోన్ చెప్పు, ఫోన్ పెట్టుకుని మాట్లాడు.
బ్రహ్మాండ పురాణము శ్రీరంగ మహత్యము 3వ అధ్యాయములో సమస్త దేవీ దేవతలు, ఋషులు, పితృదేవుళ్ళు, మనుషులందరూ పాపం చేసిన వారే, అషడ్వర్గాలకు లోనైన వారే అని చెప్పారు.
అరే మనుషుల పాపాల కోసం దేవుడు ఎక్కడ చచ్చిపోయాడు చెప్పు. తల్లి దగ్గర కడుపును మంట పెట్టేవాడు దేవుడా మనుషుడా? యేసు మనుషుల పాపాల కోసం చచ్చినట్టు ఎక్కడుంది? ఈ ప్రశ్న సమాధానం చెప్పరా.
పాపం చేసినప్పుడు దేవుడు అవుతాడు, మనిషి అవుతాడు కానీ పాపం అవుతాడు కానీ దొంగతనం చేసినాడు దొంగ అవుతాడు కానీ మంచోడు అవుతాడు కదా బాబు.
అందుకే రా యూదా వంశం నీతికుడు పుట్టించు, ఆయన రాజగును రాజా రెండు జనాంగం ఏకం చేయను, రాజ్యము నెమ్మదించును అని ఉంది కదా.
పాపం చేసేవాడు బాబు అని ధైర్యంగా చెప్పుకున్నారు. మేము పాపులమే, మేము పాపులమే, మేము పాపులమే, మేము పాపులు అని వాళ్ళు ఒప్పుకుంటా ఉంటే రాముడు
నువ్వు యూదాని వాడు లంజే కదా, లంజే కొడుకు కదా, యూదాని పాపం చేసినోడు కదా, కోడలతో సెక్స్ చేసినోడు యూదా.
ఏమన్నారు? అయ్యా నీ పూర్వజన్మలో పాపం చేశానయ్యా, పూర్వజన్మలో పాపం చేశానయ్యా, పూర్వజన్మలో పాపం చేశాను.
అలాంటి పారంపోపు లంజే కొడుకు వంశంలో యేసు పుడితే వాడిని ఏమంటారా?
రాముడు గారు మంచి మనసుతో చెప్పారు.
నీలాంటి దొంగ నా కొడుకు పుడితే వాడు దొంగ నా కొడుకు అంటారు.
రాముడు గారు మంచి మనసుతో చెప్పారు, పూర్వజన్మలో పాపం చేశానని.
ఇట్లాగే యేసుని కూడా అదే వ్యభిచార వంశంలో పుట్టాడు కాబట్టి వ్యభిచారే అంటారు.
ఆ పూర్వజన్మలో పాపం చేసిన రాముడు గారే చెప్పారు. అంతేకాదు, సీత నువ్వు భర్త దగ్గర ఉండమ్మా, సీతమ్మ నాతో రావద్దమ్మా, నువ్వు భర్త దగ్గర నువ్వు ధర్మం చేయమ్మా, భర్త దగ్గర ధర్మం చేయనాదా ధర్మం చేయమ్మా అని రాముడు గారు చెప్పారు.
యూదా అన్నాడు మూగ పుట్టాడని యూదా అంటారు కదా. ఒరేయ్ యూదా అంటే వ్యభిచారి. ఆ వంశంలో పుట్టినోడు యేసు వ్యభిచారి కాకుండా ఏమవుతాడు?
అర్థమైందా? మరి రాముడు గారు నేను పూర్వజన్మలో పాపం చేశాను, అందుకే నా పాపాలు నాకు శాపాలు నేను చెప్తున్నాడు.
పురుషుడు అవుతాడా? మరి యేసు ఏమన్నాడు? మనుషుల తాగుతున్నావు తినుచున్న వచ్చినా కానీ పాపాత్ముడు యోహాను పరిశుద్ధుడు అన్నాడు. యేసు నేను తాగుబోతున్నా అన్నాడు, తిరిగిపోతున్నా అన్నాడు.
కాబట్టి అరే దరిద్రుడా, నువ్వు కుక్కలు భయపడేవాడు కాకినాడని కాదురా.
యేసు అన్నాడు కదా మరి. మరి యేసు నేను తాగుబోతున్నా, నేను తిరిగిపోతుని, నాకు బాప్తిసం ఇచ్చిన యోహాను పరిశుద్ధుడు, ఆయన కాళ్ళు కడిగి నెత్తిన పోసుకుని నా పాపాలు తెరవని యేసే చెప్పుకున్నాడు.
నీలాంటి కుక్కలు ఆడుకోవడమే నా పని, నీలాంటి అడ్డగాడిదలు నా పని, నీలాంటి బురదలో పని నా పని. అర్థమైందా? ఇంతవరకు ఒక్కడు సరైన వాడు రాలే నాకు డిబేట్ చేయడానికి.
యేసు పరిశుద్ధుడు కదా.
హైందూ గ్రంథాల మీద డిబేట్కి రండిరా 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 అంటే ఊరు రాట్లా.
ఒరే రారా మరి ఎప్పుడు డబ్బు మొగడువేనా?
బైబిల్ మీద సిద్ధంరా, బైబిల్లో ఉన్నది సత్యమా, బైబిల్లో ఉన్న యేసు దేవుడు నిజమైన దేవుడు, వస్తాను రండిరా అంటే ఊరు రాట్లా.
ఒరే యూట్యూబ్ లింక్ పెట్టు, నీ యూట్యూబ్ అయినా పర్లేదు, నా యూట్యూబ్ పర్లేదు, నీ గురువు శాలం రాజు గారు వచ్చినా పర్లేదు, నువ్వు వచ్చినా పర్లేదు, నీ తరపున ఇంకొకటి పెట్టినా పర్వాలేదు.
బైబిల్ సత్యమని తెలుస్తుంది, బైబిల్లో ఉన్న దేవుడు సత్యమని తెలుస్తాడు.
మీ దొంగలు అరే మనుషులు, అరే అమాయకుల సంస్కృతిని తిని బతుకుతున్నటువంటి దుర్మార్గులు మీరు.
హైందవ గ్రంథాలలో ఉన్న దేవి దేవతలు మనుషులే, మనుషులు కల్పితాలు చెప్తాది, మనుషులు తయారు చేసిన వాళ్ళు చెప్తాది.
దశమ భాగాల పేరిట వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నారా?
ఇంతకంటే ఇంకేం కావాలిరా దరిద్రుడా? దద్దమ్మ ఫోన్ పెట్టేబాక, ఒరే ఫోన్ పెట్టేబాక ఇంద్రా, నేను చెప్పలేదు మొత్తంరా.
కానుకల పేరిట వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నారు మీరు.
ఒరే చింత ఫోన్ పెట్టేబాకరా, ఒరే మొత్తం ముంజా, అరే మరదలు అరే వరదలు ముంచేవాళ్ళ ఫోన్ పెట్టేబాకరా, అరే తొండ మొహం వాడా, అరే కుళాయి మొహం వాడా, ఒరే ఊరి మొహం వాడా, నీ ఫోన్ పెట్టే బాకరా, ఒరే భయం మొహం వాడా, ఫోన్ పెట్టే బాకరా.
అరే విశ్వాసుల భార్యల్ని వాళ్ళు విశ్వాసులు ఎక్కడికో వెళ్తే వాళ్ళ భార్యను పిలిపించి ప్రత్యేక ప్రార్థనలని ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్న దరిద్రులు ముందు కొడుకులరా మీరు. అరే నువ్వు 100, అరే నువ్వు ఎక్కడ 100 రోజులైనా మాట్లాడుతూ ఉంటారా ఎరుపుక?
మా పిల్లలు కూడా నవ్వుతున్నారు, చక్కగా నవ్వుతున్నారు. ఒరే ముసలి ముంజియా, ముసలి ముంజియా ఫోన్ పెట్టే బాకరా, అరే బురద మొహం వాడా, ఫోన్ పెట్టే బాక, ఒరే కాకి మొహం వాడా, ఫోన్ పెట్టే బాకరా, రే చదువుతున్నా, ఒరే కాకి మొహం వాడా, అరే ఆ పిచ్చి కుక్కకి గాడికి ట్రైన్ ఫోన్ పెట్టే బాకరా, అర్థమైందా?
100 రోజులైనా మాట్లాడతా నేను. ఎరుపుగాడు. అరే ఫోన్ నువ్వు పెడతావు, నేను పెట్టను నాయన. నీకు వాదన చేస్తే ద్వేషం వచ్చిందేమో, నీకు వాదన చేస్తే నీకు వచ్చిందేమో ఎరుపుక.
బురద మొత్తం ఫోన్ పెట్టే బాకరా, ఒరే ఇసుగు గుండె ఫోన్ పెట్టే బాక, గాడిద మొహం గాడిద గుడ్డులా ఫోన్ పెట్టే బాకరా, అరే ఏంటి ఫోన్ పెట్టు నువ్వు అక్కడ మళ్ళీ వచ్చావంట దరిద్రులారా.
అరే ఇదిగోరి అల్లా పెట్టిందట. ఎర్రిపుక,
సరైన అరే ఫోన్ పెట్టేదిరా బురద మొహం చెప్తున్నా, అరే బురద మొహం పూనీగ మొహం ఫోన్ పెట్టేవద్దు నీ ఫోన్ పెట్టేసావు నీ దుంప తెగుతా ఎమ్మని పడతాను నీకు.
అరే ఎర్రిపుక, అరే ఎర్రిపుక, మనుషుల పాపాల కోసం యేసు ఎక్కడ చచ్చిపోయాడో చెప్పురా ముండా. మనుషుల పాపాల కోసం యేసు చచ్చిపోయినటువంటి వచనం ఒక్కడు చూపించు.
పేడ మొహం వాడా, అరే వంట మొహం, అరే ఫోన్ పెట్టే బాక, శవ మొహం ఫోన్ పెట్టే బాక, అరే అరే ఫోన్ పెట్టే బాక.
లేదా వాడు ఉన్నాడు కదా సాలిం రాజు గాడు, ఒరే ఒరే విశ్వాసులు పెంట తినే సాలిం రాజు గాడు ఉన్నాడు కదా, వాడినైనా చెప్పమను. విశ్వాసులు పెంట తినంటారా మీరు? ఎర్రిపుక ఉన్నాడా పోయాడా?
పాయే ఫోన్ పెట్టద్దు, ఫోన్ పెట్టద్దు ఆడ వెళ్ళిపోయాడు ఎరుపుకు నా కొడుకు.
ఇది ముండ కుత్త దెంగ. ఇదేంటండి ఇది?
ఫోన్ పెట్టద్దు.
రాజుగారు యూట్యూబ్ లో పెట్టండి, ఇది యూట్యూబ్ లో పెట్టండి వాడికి దరువేసి.
మళ్ళీ చేయి, మళ్ళీ చేయి, మళ్ళీ చేయి.
కాదండి, ఈ దరువు సరిపోలేదండి.
పండ ఏ పండురా?
ఈయనకి దరువు,
పుచ్చిపోయిన పండ, ఎర్రపువ్వు పండ? నీ అమ్మ.
వీడికి దరువు, వీడికి సరిగ్గా ఈ రాజుగారి మాట వినపడలేదు, దరువు సరిపోలే. నేను మాట్లాడుతుంటే ఆగలేదు ఈయన.
వాడు అంతే సార్, వాడు మాట్లాడితే ఎవరికి అర్థం కాదు. ఫస్ట్ బాగా మాట్లాడతాడు, 5 నిమిషాలు అర్థమైద్ది, తర్వాత ఇంకా అర్థం కాదు.
కుక్క మొహం మురుగుతున్నాడు లంచా కొడుకు వీడు, కుక్క మొహం మురుగుతున్నాడు లంచా కొడుకు.
ఈ కొడుకు అనకూడదు కానీ మనల్ని ఫోన్ పెట్టొద్దని వాడు పెట్టేస్తాడని నాకు అర్థం కాదు.
ఆడ అప్పలనాడి ఫ్రెండ్ అండి,
ఆ కొజ్జాగాడు
ఆ?
అప్పలనాయుడు ఫ్రెండ్ వాడు.
ఆ, వీళ్ళిద్దరు గేస్ కావాలా?
గేసు.
ఆహా, ఈ సాలిం రాజు గాడు, ఈ అప్పలనాయుడు, ఈ డానియల్ చెకోడి గాడు, వీళ్ళు ముగ్గురు ఒక్కసారి పనుకుంటారు సార్.
అదే
గేసు వీళ్ళంతా.
ఆడు మాట్లాడేదేమన్నా అర్థమైందండి అసలు?
వాడు ఒక ముండా.
ఒక్క ముక్క అర్థం కాలేదు, ఏదో తెలుగులో చెప్తున్నాడు.
ఒకసారి చేయి, మళ్ళీ చేయి, మళ్ళీ చేయి,
నాకేదో ఒక ముక్క అర్థం కాలేదు, అందుకే ఆముకున్నాను. ఆగండి ఆగండి అంటే కూడా ఆగట్లేదు. ఎవరైనా సర్లే మీకు కొట్టుకొని చెప్పి ఊరుకున్నాను.
ఫోన్ చేయి, ఫోన్ చేయి, మళ్ళీ చేయి, మళ్ళీ చేయి, నా కొడుకు చేయి. వీడు ఫోన్ నేను చేసి
మళ్ళీ చేయనా?
చేయండి చేయండి ఆడు.
ఇంకా ఎవరైనా ఉంటే లైన్ తీసుకోండి, దరువు సరిపోలా.
ఆ లేదు, వీడికే చెయ్యి. కాదు కాదు, చెకోడి గాడికే చెయ్యి. ఈసారి నువ్వు వేసుకో.
చెకోడి గారికి చేస్తానండి, మన వాళ్ళు ఎవరైనా తీసుకోండి. మాట సరిగ్గా వినపట్లేదు మీది.
సరే సరే, నువ్వు అయితే చెయ్యి.
నేను చేస్తాను, మాట సరిగ్గా వినపట్లేదు మీది.
సరే, నేను సైలెంట్ అవుతాను, నువ్వు చెయ్యి.
హలో చెకోడి గారు,
చేసినప్పుడు ఆయన ఏ వీడియో పంపాడు చూడండి, మీరు చూడండి.
చెకోడి గారు ఇక్కడ మాట్లాడండి.
చెకోడి గారు, ఇక్కడ మేము కార్యక్రమంలో ఉన్నాం. మీరు 3 సార్లు ఫోన్ చేశారు.
ఏ కార్యక్రమం అండి?
మీకు వీలైతే కాస్త మీ అమ్మా నాన్న పేరు చెప్పండి సార్. నేను ఈ కార్యక్రమం అయ్యాక మీకు ఓకే సార్.
ఎవరు? యేసు గారి నాన్న పేరు చెప్తారా?
సార్ సార్ అది రాధా మనోహర్ గారండి, రాధా మనోహర్ గారు మాట్లాడేది.
యేసు గారి నాన్న పేరు చెప్తారా? రాధామాధవ ఇవ్వండి. ఆ పక్కన ఏడుస్తున్నారు ఎవరండి మొగుడు తెచ్చినట్టు? ఆ పక్కన మొగుడు తెచ్చినట్టు ఏడుస్తున్నారు ఎవరు చూడండి, ఎవరో ఏడుస్తున్నారండి మొగుడు తెచ్చినట్టు చండాలంగా.
ఏసు లంజా కొడుకు మేరీ లంజా అంటున్నారు కదా సార్ ఎవరు అక్కడ.
హిందూ దేవులని భయంకరంగా బూతులు తిడుతున్న క్రైస్తవుడు.
హిందూ దేవుళ్ళు కాళ్ళు మొక్కిన ఏసా, హిందూ దేవుడి దగ్గర సేవ చేస్తున్న ఏసా, ఇది ఎక్కడుంది? వేదాల్లో ఉందా ఏంటి? చెకోడికి బాబు చెకోడి,
చెకోడి గారు ఫోన్ ఎత్తాలి సార్.
ఏం పేరు మీది? చెకోడి ఏంటి?
సమాజమా, భారతదేశ ప్రజలారా, క్రైస్తవులారా, ముస్లింలారా, దేవుని క్షేమాన్ని
అందరూ వినండి, దోషి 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 వీళ్ళంతా. ఈ క్రిస్టియన్స్ ఎంత దోపిడీదారులు, దొంగ నా కొడుకులు.
మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి, మత కలహాలు సృష్టించడానికి, ఒకరి మతం మీద ఒకరు దూషించుకొని ద్వేషాలు పెంచుకొని ఒకరినొకరు
వీళ్ళ మాట నమ్మకండి. వీళ్ళంత లుచ్చాగాలు లేరు ప్రపంచంలో, వీళ్ళంత బేవర్స్ నా కొడుకులు లేరు. జనాల మీద దోసుకు తినే లంచా కొడుకులు జలగల కంటే దారుణమైన
Hindu god morphing
కొట్టుకోవడం, తిట్టుకోవడం,
రాక్షసులు.
videos.
ఈ నా కొడుకు నమ్మకండి.
చంపుకోవడం ప్రక్రియకు ప్రేరేపిస్తున్న విధంగా ఉంది.
యేసు అనేవాడు ఒక దొంగ, యెహోవా అనేవాడు ఒక లుచ్చ, మేరీ అనేది ఒక బజారు మొండ, మేరీ నంజా, యేసు నంజా కొడుకు.
ప్రేమపూర్వకమైన వాతావరణంలో ప్రేమతో చర్చించుకున్నాం రండి.
ఈ నా కొడుకు మాట నమ్మకండి, జనాలు మోసపోకండి.
హైందవ గ్రంథాల మీద, హైందవ గ్రంథాలలో ఉన్న దేవుడి దేవతల మీద, బైబిల్ గ్రంథం మీద, బైబిల్ గ్రంథంలో ఉన్న యేసు దేవుడి మీద, భారతదేశ చరిత్ర మీద, భారతదేశంలో భక్తికి అనగా హైందవ భక్తికి మూలం ఎవరో, మూల గ్రంథాలు ఏవో అని వాటి మీద చర్చిద్దాం రమ్మని అడిగితే నేను ఖాళీగా లేను, పూజలో ఉన్నాను అని రాధా మనోహర్ దాసు గారు చెప్పారు.
వీళ్ళందరూ కూడా దొంగ నా కొడుకులు, దేశాన్ని దోచుకునే లుచ్చా నా కొడుకులు, బ్రిటిష్ వాళ్ళకి పుట్టినోళ్ళు, బ్రిటిష్ వాళ్ళ దగ్గరే పుట్టారు వీళ్ళంతా కూడా. ఈ చెకోడి గారి దగ్గర సబ్జెక్టే లేదు. వేదాల్లో వెతుక్కుంటాడు యేసుని పట్టుకొచ్చి. బైబిల్లో యేసు లేడు. ఈడొక బోగ్గాడు. ఈ బోగ్గాడికి ఎన్ని మాటలు చెప్పినా వినిపించుకోదు. వీడు పనికి మాలోడు, పనికి మాల సన్నాసి.
ఒక రాధా మనోహర్ దాసు గారే కదండి, కరుణాకర సుగుణాకు కానీ, లలిత్ కుమార్ కానీ, చిన్నజీయర్ గారికి కానీ, పరిపూర్ణానంద గారికి కానీ, ఈ స్వామీజీలు, బాబాలు, పూజారులు, అర్చకులు ఎవరు కూడా నేను రమ్మన్న డిబేట్కి ఆ సబ్జెక్టు మీద చర్చించడానికి
చెకోడి అంటే వీడిని బాగా ఏపిస్తాలి. జనాలందరూ ఏపించుకుని తినాలి. వీడిని మనుషులు నచ్చుకోవాలి, వీడిని బాగా నచ్చుకోవాలి, మామూలుగా నచ్చుకోకూడదు. డీప్ ఫ్రై చేయాలి వీడిని, చికెన్ ఫ్రై చేయాలి వీడిని. ఈ పాస్టర్లు దొంగ నా కొడుకులు, పాస్టర్లు దొంగ నా కొడుకులు, లుచ్చా నా కొడుకులు, పాస్టర్లు ఒక వెధవలు, పాస్టర్ పేరు చెప్పుకుని డబ్బులు దోసుకుంటారు. ఈ దొంగ నా కొడుకులు నమ్మకండి. ప్రజలారా అందరూ వినండి.
ఆ గ్రంథాల
ఈ నంజాకులు చేసే మోసాలు మామూలుగా లేవు. మన దగ్గర డబ్బులు దోసుకుపోయి వేరే బ్యాంకులో డబ్బులు దాచుకుంటారు, భారతదేశాన్ని నాశనం చేస్తారు.
భారతదేశంలో పుట్టిన వారు ఆ గ్రంథాలలో ఉన్నవన్నీ కూడా మన
భారతదేశంలో ఉన్న డబ్బులన్నీ కూడా స్విట్జర్లాండ్లో పెట్టుకుంటున్నారు. ఈ నా కొడుకులు ఎప్పటికైనా ఫరారు అయిపోతారు, ఎప్పటికైనా నాశనం అయిపోయేది బైబిల్ క్రిస్టియన్సీ మాత్రమే. ఎప్పటికీ నాశనం అయిపోతానే ఉంటుంది అది. ఈ పాస్టర్లే నాశనం చేసేస్తారు. ఏ చెప్పరా సెక్యూరిటీ మర్చిపోయావు.
తయారు చేసిన వాళ్ళే, మనుషులు రాతలకు పుట్టిన వారే, వారు మన వంటి మనుషుల వల్లే అమాయకుడైన వారని నేను నిరూపిస్తున్నాను.
సెక్యూరిటీ ఉన్నావా? రైట్. యేసు మాత్రం తండ్రి లేడు, తండ్రి లేకుండా పుట్టాడు, మేరీకి పుట్టాడంట. కానీ నిజానికి యేసు దేవుడు కాదు.
బైబిల్ మాత్రమే ప్రపంచానికి సత్య గ్రంథం అని, బైబిల్లో ఉన్న దేవుడు మాత్రమే ప్రపంచ సంఘానికి నేను నిరూపిస్తున్నాను.
యేసు ఒక బోకు, తాగుబోతు, వ్యభిచారి. మేరీ వ్యభిచారి. మేరీని ఎవరెక్కాడో తెలియదు, ఎవరికి పుట్టాడో తెలియదు. యేసు తండ్రి తండ్రి అంటాడే కానీ తండ్రి పేరు చెప్పడు.
ఒక్కరు కూడా రాకుండా ఇది
యేసు అనేవాడు ఒక బోకు, కట్టుకునే బట్టలు లేవు, మేకులు తీసుకోలేకపోయాడు, చున్నీ కట్టుకుంటాడు, లంగా కట్టుకుంటాడు, లంగా గాడు.
మీరు ఆలోచన మీరన్నా వారిని పట్టుకొని డిబేట్ కూర్చోబెట్టి చర్చించి వాస్తవాలు బయటకు తీసుకొచ్చి అందరినీ స్వర్గం చేసే విధంగా మీ వంతు సహకరించాలని నేను ప్రభు పేరిట కోరుతూ, మీ వంతుగా మీరు సహకరించి వాళ్ళు కరుణాకర్ సున్నాను కానీ, రాధా మనోహర్ దాసుని కానీ, లలిత్ కుమార్ని కానీ, ఇంకెవరినైనా కానీ డిబేట్కి రమ్మని మీరు పట్టుకొని తేవాలని కూడా నేను ప్రేమతో మీ అందరినీ కోరుతున్నాను.
ఈ చెకోడి దానికి సపోర్ట్ చేస్తాడు. చెకోడి గాడికి బైబిల్ తెలియదు, బైబిల్ తెలియకపోయినా కూడా పిచ్చివాగులు వాగుతూ ఉంటాడు. ఈ పిచ్చోళ్ళు అందరూ బాగా తయారయ్యారు భారతదేశంలో. ఈ పిచ్చి నా కొడుకులు అందరూ భారతదేశంలో తరిమేయాలి. చెకోడి చెకోడి మాట మాట విను, చెకోడి చెకోడి మాట విను. ఏ మా చెకోడి ధనియాలు నిన్ను మిక్సీ చేసి చికెన్ కూరలో వేసేస్తాను ధనియాలు.
ఇకపోతే నేను అడిగిన వ్యక్తి అతను చెప్పేది ఏమిటి?
ఏ ధనియాలు చికెన్, నిన్ను చికెన్ పొడి చేస్తాను నేను ఏదనుకున్నావు ధనియాలు.
ఎవరు ఉదయం నుంచి సాయంత్రం తక్షణ పూజల్లోనే ఉంటారా? నాకేం చెప్పాడు? నేను డేట్ నేను నిర్ణయిస్తాను, ముందు నా శిష్యులు మీకు ఫోన్ చేస్తారు, మీరు నా శిష్యులు చర్చించుకొని మిగతా వాళ్ళు చెప్పండి, నేను డేట్ నిర్ణయిస్తాను అన్నాడు.
24 గంటలు మీరు ఏడుస్తూనే ఉంటారా? 24 గంటలు మీరు ఏడుస్తూనే ఉంటారా? నేను పాపని ఏడుస్తూనే ఉంటారా మీరు 24 గంటలు? మీరు పాపులే చచ్చిపోవచ్చు కదా, పరలోకం వచ్చేది మీకు.
ఇంతవరకు లేదు. పోనీ వాళ్ళు శిష్యులు ఏమైనా చేశారంటే ఎవరు చేయలే.
ఏసు నమ్మకం లేదా మీకు? పరలోకం వస్తుంది కదా, ఏసు నమ్ముకున్నారు కదా, బాప్తిసం తీసుకున్నావు కదా, చచ్చిపోయావనుకో పరలోకం వచ్చేస్తుంది మీకు.
ఎవరు ఒక పనికి మూత బట్టలు వేసి వాళ్ళకి దూతలు తప్ప ఏమి రాదు. వాళ్ళకి నేను ఎలా మూలంగా చెప్తున్నా ఇవ్వాలి కాబట్టి
ఎప్పుడో సావడం ఇప్పుడే చచ్చిపోవచ్చు కదా ఈ పాస్టర్లు అందరూ. దరిద్రం వదిలిపోద్ది భారతదేశానికి.
రెండోది ఏమన్నా, మీ అమ్మ నాన్న పేర్లు ఏమిటో చెప్పవా అన్నాడు.
నీ నిజమే.
మా అమ్మ నాన్న పేర్లు చెప్పా. మా నాన్నగారి పేరు జక్రయ్య, మా అమ్మగారి పేరు మేలిమ్మ.
మేరీ
ఇంకా వీడు నెక్స్ట్ మీ తాత ముత్తాతల పేరు అడుగుతారని చెప్పి మా తాత ముత్తాతల పేర్లు కూడా చెప్పా.
మేరీ మేరీ ఎవడు అడిగాడు నీకు?
మా తాతగారి పేరు ఆనందరావు, మా అమ్మమ్మ పేరు సుజ్ఞానమ్మ, మా నాయనమ్మ పేరు శాంతమ్మ,
జనాభా లెక్క రాసుకున్నానా నేను? ఏమైనా జనాభా లెక్క రాసుకున్నానా? నీకేమైనా ఉద్యోగం ఇస్తాను లేకపోతే దక్షిణ అనుకుంటున్నావా?
సార్ వాడు రికార్డు పెట్టాడండి, రికార్డు పెట్టాడు.
మా తాతయ్య పేరు యేసుపాదం. ఈ పేర్లన్నీ ఎప్పుడు పెట్టుకున్నారు?
అవునా?
యేసు ప్రభు నమ్మిన తర్వాత.
మీరు సైలెంట్ గా ఉండండి, ఆ మాటలు వినిపిస్తాయి మీకు.